అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ పదకొండు నుంచి పద్దెనిమిదవ ఆయత్ వరకు రెండవ వరకు. విశ్వసించిన జనులారా, పురుషులు ఇతర పురుషులను ఎగతాళి చేయరాదు. వారు వీరికన్నా ఉత్తములైన వారు కావడం సాధ్యమే. అలాగే స్త్రీలు ఇతర స్త్రీలను ఎగతాళి చేయరాదు. వారు వీరికన్నా ఉత్తమమైన వారవడము సంభవమే. పరస్పరం ఒకరిపైనొకరు ఎత్తిపొడుపులు విసురుకోరాదు. ఒకరినొకరు చెడ్డ పేర్లతో పిలుచుకోరాదు. విశ్వసించిన తర్వాత ఫిస్క్ దుర్వర్తనంలో పేరు గడించడం మా చెడ్డ విషయం. ఈ వైఖరిని మానుకోని వారే అసలు దుర్మార్గులు. విశ్వసించిన వారలారా, అధికంగా అనుమానపడటాన్ని మానుకోండి. కొన్ని అనుమాలు అను అనుమానాలు పాపమైనవి. రహస్యాన్వేషణ చేయకండి. మీలో ఎవ్వరునూ మరెవరి పట్లను పరోక్ష నిందకు పాల్పడరాదు. మీలో ఎవరైనా చచ్చిపోయినా తమ సోదరుని మాంసం భక్షించడాన్ని ఇష్టపడతాడా? నిజానికి స్వయంగా మీరే దాన్ని అసహించుకుంటారే. అల్లాహకు భయపడండి. అల్లాహ ఎంతగానో తోబా స్వీకరించేవాడు, మరెంతో దయామయుడు. జనులారా, మేము మిమ్మల్ని ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా పుట్టించాము. తరువాత మిమ్మల్ని జాతులు తెగలుగా చేశాము, మీరు ఒకరినొకరు గుర్తించుకోగలగాలని. యథార్థానికి మీలో అందరికన్నా అధికంగా నిష్ఠాపరుడే అల్లాహ్ దృష్టిలో అత్యధిక గౌరవనీయుడు. నిశ్చయంగా అల్లాహ్ అన్ని విషయాలు ఎరిగినవాడు, అన్ని సంగతులు తెలిసినవాడు. ఈ పల్లెవాసులు అంటారు, మేము విశ్వసించాము అని. వీరికి చెప్పు, మీరు విశ్వసించలేదు, అయితే మేము విధేయులయ్యాము అని అనండి. విశ్వాసం ఇంకా మీ హృదయాలలో ప్రవేశించలేదు. మీరు ఒకవేళ అల్లాహ్ ఆయన సందేశహరుని విధేయతను అవలంబించినట్లయితే ఆయన మీ ఆచరణల ప్రతిఫలంలో ఎటువంటి లోటు రానివ్వడు. నిస్సందేహంగా అల్లాహ్ ఎంతో క్షమాశీలుడు, మరెంతో కరుణామయుడు. వాస్తవానికి విశ్వాసులైతే అల్లాహను ఆయన సందేశహరుణ్ణి విశ్వసించి తరువాత ఏ విధమైన కుశంకకు లోని లోనవుని వారు. ఇంకా తమ ప్రాణాలను ధనరాశుల్ని పణంగా పెట్టి అల్లాహ మార్గంలో నిరంతర కృషి జరిపిన వారు వారే సత్యవంతులైన వారు. ప్రవక్త, విశ్వసించామని ప్రకటించే వీరికి చెప్పు, మీరు మీ ధర్మాన్ని గురించి అల్లాహకు తెలియపరుస్తున్నారా? వాస్తవానికి అల్లాహ భూమి ఆకాశాలలోని ప్రతి విషయాన్ని ఎరిగినవాడు. ఆయన ప్రతి విషయ జ్ఞానము కలవాడు. తాము ఇస్లాం స్వీకరించామని వీరు నీకు మేలు చేసినట్లు ఎత్తి పొడుస్తున్నారు. వీరికి చెప్పు, మీ ఇస్లాం పట్ల నాకు ఎత్తి పొడవకండి. నిజానికి అల్లాహ మీకు మేలు చేశాడు. విశ్వసించే మార్గబోధన కలగజేసే మీరు విశ్వసించే మార్గబోధన కలగజేసి మీరు నిజంగానే మీ విశ్వాస ప్రకటనలో సత్యవంతులైతే అల్లాహ్ భూమి ఆకాశాలలోని ప్రతి గోప్యమైన విషయము ఎరిగినవాడు. ఇంకా మీరు చేస్తున్నదంతా ఆయన దృష్టిలో ఉంది. పంతొమ్మిదవ వివరణ. మరో హదీసులో ఆయన చెప్పిన వచనం ఉటంకించబడింది. విశ్వాసులు ఒకరిపైనొకరు గోడలోని ఇటుకల వలె ఉంటారు. ప్రతి వ్యక్తి మరో వ్యక్తి ద్వారా బలం గ్రహిస్తాడు. బుఖారీ కితాబుల్ అదబ్, తిర్మిజీ అబ్వాబ్ అల్ బిర్ర్ వస్సిలా. మునుపటి రెండు ఆయట్లలో ముస్లింల మధ్య పరస్పర సంఘర్షణలకు సంబంధించిన విషయంలో అత్యవసర నిర్దేశాలు ఇచ్చిన తర్వాత విశ్వసించిన వారికి అత్యంత పవిత్రమైన ధార్మిక సంబంధం రీత్యా వారు ఒకరినొకరు సోదరులు. అందువల్ల వారు దైవానికి భయపడుతూ తమ మధ్య పరస్పర సంబంధాలను సవ్యంగా కాపాడుకునే ప్రయత్నం చేయాలని ఎరుకపరచడం జరిగింది. ఇప్పుడు మున్ముందు వస్తున్న ఆయట్లలో సర్వసాధారణంగా సమాజంలో పరస్పర సంబంధాలను చెడగొట్టే ముఖ్యమైన చెడుగులను అరికట్టే ఆదేశాలు ఇవ్వబడుతున్నాయి. వండొకరి మాన మర్యాదలపైన దాడులు జరపడం, వండొకరి మనఃక్లేశానికి పాల్పడటం, పరస్పరం అనుమానపడటం, పరస్పరం లోపాలను అన్వేషించడం ఇవే వాస్తవానికి సమాజంలో వైషమ్యాలను పుట్టించే ప్రముఖ కారణాలు. ఇవి ఇతర కారణాలతో కలిసినప్పుడు పెద్ద పెద్ద ఉపద్రవాలు ఉనికిలోకి వస్తాయి. ఈ సందర్భంలో మున్ముందు వస్తున్న ఆయట్లలో ఇచ్చిన ఆదేశాలు, వాటికి హదీసుల్లో వచ్చిన వివరణలు, వీటి ఆధారంగా ఒక సవివరమైన మానహాని చట్టం రూపొందించవచ్చు. పాశ్చాత్యుల్లోని మానవ మాన హాని చట్టాలు ఈ వ్యవహారంలో అత్యంత లోపభూయిష్టమైనవి. ఎవరైనా వాటి క్రింద దావా వేసి వేసి తన గౌరవ మర్యాదల్ని ఇంకా కాస్త భంగపరుచుకునే వస్తాడు. ఇస్లామీయ శాసనం దీనికి భిన్నంగా ప్రతి వ్యక్తికి ప్రాథమిక గౌరవాన్ని అంగీకరిస్తుంది. దాన్ని భంగపరిచే అధికారం ఎవరికీ లేదు. ఈ గౌరవభంగం వాస్తవ ఆధారము కాదా అన్న విషయం ప్రక్కన ఉంచి, అలా భంగపాటుకు గురైన వ్యక్తి ప్రసిద్ధ భావంలో గౌరవస్థానం ఉన్నవాడా కాదా అన్న విషయము ప్రక్కన పెట్టి, ఒక వ్యక్తి ఇతర వ్యక్తిని అగౌరవపరచడం అన్నది అతన్ని అపరాధిగా నిలబెట్టడానికి సరిపోతుంది. అయితే అలా అగౌరవపరచడానికి ఏదైనా షరియత్పరమైన అనుమతిని నిరూపిస్తే అది వేరే విషయం.
ఎగతాళి చేయడం అంటే భావం కేవలం నోటితో ఒకరిని ఆట పట్టించడం మాత్రమే కాదు, పరిహాసానికి ఒకరు చేసినట్లు చేసి చూపెట్టడం, ఒకరి వైపు సంజ్ఞలు చేయడం, ఒకరు చెప్పిన మాటకు లేదా అతను చేసిన చేష్టలకు ఒకరి ముఖాన్ని చూసి లేదా అతని దుస్తులు చూసి పరిహసించడం, లేదా ఒకరిలోని లోపం కొరత పట్ల జనులను గుర్తు చేసి ఇతరులు నవ్వుకునేలా చేయడం, ఇవన్నీ ఎగతాళి చేయడం క్రిందికే వస్తాయి. అసలు నిషేధించిన విషయం ఒక వ్యక్తి మరో వ్యక్తి పట్ల ఏ విధంగానైనా నవ్వులాటగా వ్యవహరించడం. ఇటువంటి నవ్వులాటలో తప్పనిసరిగా ఉండే భావన తన పెద్దరికాన్ని చాటడం, ఎదుటి వ్యక్తిని కించపరచడం, అనుమానపరచడం. ఇది నైతికంగా తీవ్ర ఖండనీయ విషయం. అదీ కాక ఈ చేష్ట ఎదుటి వ్యక్తి మానసిక క్షోభకు కారణమవుతుంది. దీనివల్ల సమాజంలో కలతలు రేగుతాయి. ఈ కారణంగానే ఇటువంటి చేష్టను నిషేధించడం జరిగింది. స్త్రీ పురుషుల ప్రస్తావన వేరువేరుగా చేసిన దాని భావం పురుషులు స్త్రీలను పరిహసించడమైనా లేదా స్త్రీలు పురుషులను పరిహసించడమైనా ధర్మసమ్మతమని కాదు. ఉభయుల ప్రస్తావన వేర్వేరు చేయడానికి అసలు కారణం మరొకటి ఉంది. ఇస్లాం స్త్రీ పురుషుల మిశ్రమ సభలను అసలే అంగీకరించదు. ఒకరినొకరు ఆట పట్టించుకోవడం అన్నది సర్వసాధారణంగా అరమరికలు లేకుండా విచ్చలవిడిగా వ్యవహరించే సమావేశాల్లో జరుగుతుంది. ఇస్లాంలో హరాం కాని పురుషులు స్త్రీలు ఒక సభలో ఒక చోట చేరి పరస్పరం నవ్వులాట్ల ఆడుకునే అవకాశమే లేదు. అందువల్ల ఒక ముస్లిం సమాజంలో ఒకే సమావేశంలో పురుషులు స్త్రీలైనా స్త్రీలు పురుషునినైనా పరిహసించడం అన్నది అసలు ఊహించడానికే వీలు లేదు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ పదకొండు నుంచి పద్దెనిమిదవ ఆయత్ వరకు రెండవ వరకు. విశ్వసించిన జనులారా, పురుషులు ఇతర పురుషులను ఎగతాళి చేయరాదు. వారు వీరికన్నా ఉత్తములైన వారు కావడం సాధ్యమే. అలాగే స్త్రీలు ఇతర స్త్రీలను ఎగతాళి చేయరాదు. వారు వీరికన్నా ఉత్తమమైన వారవడము సంభవమే. పరస్పరం ఒకరిపైనొకరు ఎత్తిపొడుపులు విసురుకోరాదు. ఒకరినొకరు చెడ్డ పేర్లతో పిలుచుకోరాదు. విశ్వసించిన తర్వాత ఫిస్క్ దుర్వర్తనంలో పేరు గడించడం మా చెడ్డ విషయం. ఈ వైఖరిని మానుకోని వారే అసలు దుర్మార్గులు. విశ్వసించిన వారలారా, అధికంగా అనుమానపడటాన్ని మానుకోండి. కొన్ని అనుమాలు అను అనుమానాలు పాపమైనవి. రహస్యాన్వేషణ చేయకండి. మీలో ఎవ్వరునూ మరెవరి పట్లను పరోక్ష నిందకు పాల్పడరాదు.
మీలో ఎవరైనా చచ్చిపోయినా తమ సోదరుని మాంసం భక్షించడాన్ని ఇష్టపడతాడా? నిజానికి స్వయంగా మీరే దాన్ని అసహించుకుంటారే. అల్లాహకు భయపడండి. అల్లాహ ఎంతగానో తోబా స్వీకరించేవాడు, మరెంతో దయామయుడు. జనులారా, మేము మిమ్మల్ని ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా పుట్టించాము. తరువాత మిమ్మల్ని జాతులు.